కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలంలో ఈరోజు సిపిఐ ఆధ్వర్యంలో ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు భాస్కర్ యాదవ్, సిపిఐ మండల కార్యదర్శి వీరేష్ నాయుడు, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఆంజనేయ మాట్లాడుతూ ప్రభుత్వం ముప్పై పడకల హాస్పిటల్ ఏర్పాటు చేయాలి అని గతంలో చాలాసార్లు ప్రభుత్వాలకు, అధికారులకి, ప్రజాప్రతినిధులకు చెప్పినా పట్టించుకోవడం చాలా సిగ్గుచేటు అని, పెద్ద కడబూరు మండలానికి ఇరవై ఆరు గ్రామాలు ఉన్నాయి. అన్ని గ్రామాలకి ఇదే హాస్పిటల్కి ప్రజలు ప్రాణాలు కాపాడేది డాక్టరే కాబట్టి ఇప్పుడు జనాభా పెరుగుదల ఎక్కువ అయినందున హాస్పిటల్లో పడకలు సరిపోవడం లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని వెంటనే ముప్పై పడకల హాస్పిటల్ ఏర్పాటు చేయాలి. మరియు డాక్టర్ తహేరావాలి హాస్పిటల్కి లేటుగా రావడం, బయట నిలబడి సోది చెప్పడం, పేషెంట్లు వస్తే సరిగ్గా పట్టించుకోలేకపోవడం, అలాగే పల్లెల్లో రోగుల పట్ల అవగాహన చేయకుండా విధులను నిర్లక్ష్యం చేస్తున్నారు. హాస్పిటల్లో ఉన్నటువంటి ఏఎన్ఎం, జీఎన్ఎంలతో వైద్యం చేపిస్తూ డాక్టర్ తహేర్ వలీ మాత్రం ప్రజలకు రోగం వస్తే ఒక్కసారి వైద్యం చేసింది లేదు. అందుకే జిల్లా కలెక్టర్ అలాగే డిఎంహెచ్ఓ స్పందించి డాక్టర్పై చట్టపరమైన చర్యలు తీసుకుని హాస్పిటల్ సమస్యలు తీర్చాలని డిమాండ్ చేయడం జరిగింది. కార్యక్రమంలో ఏఐవైఎఫ్ తాలూకా అధ్యక్షుడు జాఫర్ పటేల్, తిక్కన్న, ఇర్ఫాన్ పటేల్, వీరేష్ తదితరులు పాల్గొన్నారు.